These surgeries are routinely successful. మనకి ఈ సర్జరీస్ వలన పేషెంట్కి తన కాలు చేతు ఉందని చెప్పి ఆ హ్యాపీ ఫీలింగే కాకుండా వాళ్ళకి ఫంక్షన్ కూడా బాగుంటుంది. It complex surgeries, these are very major surgeries. కానీ మనము కరెక్ట్గా ప్లాన్ చేసి ఇండికేటెడ్ పేషెంట్స్లో కరెక్ట్గా మనకి ట్రీట్మెంట్ రెస్పాండ్ అయిన పేషెంట్స్తో మనం ఈ సర్జరీస్ చేస్తే they will do very well.
ఓకే. Okay. So ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్ మొత్తానికి ఖర్చు ఎంత అవుతుందంటారు?
నార్మలీ మనకి ఈ సర్జరీతో పాటు కీమోథెరపీ కూడా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు రేడియేషన్ కూడా ఉంటుంది. కీమోథెరపీ అనేది that differs. మనం మెడికల్ ఆన్కాలజిస్ట్ డాక్టర్ మన నంబర్ ఆఫ్ సైకిల్స్ ప్రకారము, కీమోథెరపీ రెజిమెన్ ప్రకారము కీమోథెరపీ కాస్ట్ చెప్తారు. సర్జరీ యూజువలీ ఇన్ మనకి మెటల్ ప్రాస్థెసిస్ యూస్ చేసి మనం సర్జరీ చేస్తే మనకి డిఫరెంట్ రకమైన మెటల్ ప్రాస్థెసిస్ ఉన్నాయి. కొన్ని మెటల్ ప్రాస్థెసిస్ అరౌండ్ 90,000కి వస్తాయి, కొన్ని 2 ల్యాక్స్కి వస్తాయి, కొన్ని 4 ల్యాక్స్ కూడా వస్తాయి. ఈ మెటల్ ప్రాస్థెసిస్ ఖర్చు మనం పక్కకు పెడితే మన వేరే సర్జరీ కాస్ట్ అన్నీ అరౌండ్ 1.8 to 2 ల్యాక్స్లో మనం.